ఫ్యూచర్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క Android smart phone company eSIM అనే ఆప్షన్ని తీసుకురాబోతున్నాయి. Android mobile companies Android smart phone డివైజెస్లో ఒక ఫిజికల్ సిమ్ని మరియు ఒక ఈ సిమ్ని మనం వాడుకోవచ్చు. ఐఓఎస్ డివైజెస్లో ఈ సిమ్ అనే ఆప్షన్ వచ్చింది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క ఆండ్రాయిడ్ కంపెనీ మొబైల్లో కూడా మనం ఈ సిమ్ని యూజ్ చేసుకోవచ్చు. మీరు జియో సిమ్ యూజర్ అయితే ఆండ్రాయిడ్ మొబైల్లో మీరు జియో సిమ్ వాడుతున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీ ఫిజికల్ సిమ్ని చాలా సింపుల్గా కొన్ని నిమిషాల్లోనే మీరు ఇంట్లో కూర్చొని ఫిజికల్ సిమ్ని ఈ సిమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఐఓఎస్ లేదా ఆండ్రాయిడ్ డివైస్ని యూజ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుద్ది. ఈ వీడియోలో ఫిజికల్ జియో సిమ్ని ఈ సిమ్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయడం జరుగుద్ది. స్టెప్ బై స్టెప్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జియో ఫిజికల్ సిమ్ని ఈ సిమ్గా కన్వర్ట్ చేసుకోవాలంటే మన మొబైల్లో ఫస్ట్ మనం మన స్మార్ట్ ఫోన్లో MyJio యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీరు ఏ ఫిజికల్ సిమ్ని అయితే ఈ సిమ్గా కన్వర్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. MyJio యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత మీ యొక్క ఫిజికల్ సిమ్ ఏదైతే ఉందో ఆ నెంబర్తో MyJio యాప్ని లాగిన్ చేయండి. గెట్ ఓటీపీ ఉంది కదా, ఈ గెట్ ఓటీపీని క్లిక్ చేయండి. మీ యొక్క మొబైల్ మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. MyJio యాప్ హోమ్ పేజ్ ఇలా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత సెర్చ్ బార్లో మీరు ఈ సిమ్ అని టైప్ చేయండి. Switch to eSIM అనే ఒక ఆప్షన్ మీకు కనిపించడం జరుగుద్ది. ఈ ఆప్షన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. మీ స్మార్ట్ ఫోన్లో ఉన్న ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసి సబ్మిట్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. మీరు ఎంటర్ చేసిన ఈమెయిల్ ఐడికి ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్లో ఈఐడి నెంబర్ ఉంటుంది. ఆ ఈఐడి నెంబర్ని ఇక్కడ ఈ బాక్స్లో ఎంటర్ చేసి ప్రొసీడ్ని క్లిక్ చేయండి. ప్రొసీడ్ని క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ పేజ్ ఇలా ఓపెన్ అవ్వడం జరుగుద్ది. ఈఐడి నెంబర్ ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో మీరు ఈఐడి నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఈఐడి నెంబర్ని ఎలా ఫైండ్ చేసుకోవాలంటే, ఈఐడి నెంబర్ని ఎలా ఫైండ్ చేయాలంటే మీ యొక్క ఐఓఎస్ డివైస్లో, మీ యొక్క ఆండ్రాయిడ్ డివైస్లో సెట్టింగ్స్లోకి వెళ్ళి అబౌట్లోకి వెళ్ళినట్లయితే అబౌట్ని క్లిక్ చేస్తే ఈ పేజ్ ఇలా ఓపెన్ అయింది. అబౌట్లో మీకు ఈఐడి నెంబర్ అని ఉంటుంది. ఆ ఈఐడి నెంబర్ని కాపీ చేసి మళ్ళీ MyJio యాప్ని ఓపెన్ చేసి కాపీ చేసి ఈ బాక్స్లో ఈఐడి నెంబర్ని పేస్ట్ చేయండి. ప్రొసీడ్ని క్లిక్ చేయండి. మీరు ఈ ఈఐడి నెంబర్ని ఎలా ఫైండ్ చేసుకోవాలనేది ఈ ఐ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా step by step EID number ఎలా ఫైండ్ చేసుకోవాలో మీకు ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు 32 డిజిట్ ఈఐడి నెంబర్ని అబౌట్లోకి వెళ్ళి ఈ బాక్స్లో ఎంటర్ చేసి ప్రొసీడ్ని క్లిక్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది మీ మొబైల్ నెంబర్కి. మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఈ బాక్స్లో ఎంటర్ చేసి కన్ఫామ్ని క్లిక్ చేయండి.
కన్ఫర్మ్ని క్లిక్ చేస్తే ఆర్డర్ కన్ఫర్మేషన్ అయిపోతుంది. ఫిజికల్ సిమ్ నుండి ఈ సిమ్కి ఆర్డర్ అనేది కన్ఫర్మేషన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ సిమ్ రిక్వెస్ట్ ఇనిషియేటెడ్ అవ్వడం జరిగింది. మీకు 10 మినిట్స్లో మీకు ఒక కాల్ రావడం జరుగుతుంది, ఐవీఆర్ కాల్. ఆ కాల్ని మీరు లిఫ్ట్ చేసి ఆ కాల్లో చెప్పే ఆప్షన్స్ని విని కీప్యాడ్ని ఓపెన్ చేసి మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది నెంబర్స్ని. కన్ఫర్మేషన్ కోసం అయితే 5ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు కాల్ రాకపోతే రీకాల్ ద్వారా మీరు మీ మెసేజ్ బాక్స్ ఓపెన్ చేసి రీకాల్ అని ఎంటర్ చేసి 199కి మీరు మెసేజ్ పెడితే మళ్ళీ మీకు కాల్ రావడం జరుగుద్ది. లేదా మీరు ఇండియాలో కాకుండా ఇంటర్నేషనల్ అవుట్ ఆఫ్ కంట్రీలో విదేశాల్లో ఉండి ఈ సిమ్ని ప్రాసెస్ చేస్తున్నట్లయితే రీకాల్ అని మెసేజ్ని టైప్ చేసి 917018899999 9కి మెసేజ్ పెట్టడం ద్వారా మీకు మళ్ళీ కాల్ రావడం జరుగుద్ది. ఒకవేళ ఈ ప్రాసెస్ ఎప్పుడు చేయాలంటే మీకు కాల్ రాకపోతే, ఐవీఆర్ కాల్ రాకపోతే మీరు మెసేజ్ బాక్స్లోకి వెళ్ళి రీకాల్ అని టైప్ చేసి ఇండియాలో ఉన్న వాళ్ళు 199కి మెసేజ్ చేయాలి. ఫారిన్లో విదేశాల్లో ఉన్న వాళ్ళు +91 7018899999కి మెసేజ్ పంపాలి. మీకు ఐవీఆర్ కాల్ రావడం జరుగుద్ది. ఐవీఆర్ కాల్ని లిఫ్ట్ చేసి మీరు ఆప్షన్స్ని ఎంచుకోవాలి. ఆ ఐవీఆర్ కాల్ కోసం ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. 1 మినిట్ నుండి 10 మినిట్స్లో మీకు ఇలా ఐవీఆర్ కాల్ రావడం జరుగుద్ది. ఆ ఐవీఆర్ కాల్ అనేది 02235072222 అనే నెంబర్ నుండి మీకు కాల్ రావడం జరుగుద్ది. మీరు ఈ కాల్ని లిఫ్ట్ చేసి ఆ ఐవీఆర్ కాల్ ఆప్షన్స్ని వినాలి. కాల్ని లిఫ్ట్ చేయండి. కాల్ని లిఫ్ట్ చేసి కీప్యాడ్ని ఓపెన్ చేసి మీరు 5ని సెలెక్ట్ చేసుకోండి. ఆ కాల్ మొత్తం అయిపోయిన తర్వాత కాల్ కట్ అవ్వడం జరుగుద్ది. ఒకవేళ మీకు ఐవీఆర్ కాల్ రాకపోతే మీరు మెసేజ్ బాక్స్ని ఓపెన్ చేసి రీకాల్గా మీరు మెసేజ్ కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇండియాలో ఉన్నట్లయితే 199కి రీకాల్ అని టైప్ చేసి సేమ్ టైప్ చేయండి. రీకాల్ అని టైప్ చేసి 199కి మెసేజ్ని పెట్టండి. మీకు 10 మినిట్స్ లోపు కాల్ రావడం జరుగుద్ది. ఒకవేళ మీరు విదేశాల్లో ఉంటే +91 7018899999కి మీరు మెసేజ్ చేయాల్సి ఉంటుంది. మెసేజ్ చేస్తే మీకు 10 మినిట్స్ లోపు కాల్ రావడం జరుగుద్ది. కాల్ వస్తే మళ్ళీ ఆ కాల్ని లిఫ్ట్ చేసి ఆప్షన్స్ని విని మీరు కాల్ అనేది 02235072222 నుండి కాల్ రావడం జరుగుద్ది. మీరు సక్సెస్ఫుల్గా కాల్ లిఫ్ట్ చేసి ఐవీఆర్ కాల్ని విని ప్రాసెస్ చేసినట్లయితే మీకు 2 గంటల వరకు టైం ఉంటుంది. ఆ 2 గంటల వరకు మీ జియో సిమ్ అనేది నడవడం జరుగుద్ది. ఆ 2 గంటల వరకు మీరు మీ యొక్క జియో సిమ్ సర్వీసెస్ని యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే 2 అవర్స్ తర్వాత మీ యొక్క జియో సిమ్ సిగ్నల్ కట్ అయిపోద్ది, నో సిగ్నల్ అని ఇన్వాలిడ్ సిమ్ అని ఇక్కడ పడడం జరుగుద్ది. అప్పుడు మీరు ఏం చేయాలంటే సామ్సంగ్ లేదా iOS device అయినట్లయితే మీకు ఒక నోటిఫికేషన్ రావడం జరుగుద్ది. eSIM ready, tap here to add the eSIM to this phone అని మీకు ఇలా రావడం జరుగుద్ది. ఈ నోటిఫికేషన్ రావాలంటే మీరు మీ యొక్క మొబైల్ని వేరొక మొబైల్తో వైఫైతో కానీ హాట్స్పాట్తో కానీ మీరు కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఒక సిమ్ మేనేజర్ అనే ఒక నోటిఫికేషన్ రావడం జరుగుద్ది. దీన్ని క్లిక్ చేయండి.
దీన్ని క్లిక్ చేసినట్లయితే యాడింగ్ jio eSIM అని మీకు ఇలా పడడం జరుగుద్ది. ఈ సిమ్ యాడ్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సింది మీ మొబైల్లో ఉన్న జీమెయిల్ని ఓపెన్ చేయండి. జీమెయిల్ని ఓపెన్ చేస్తే నోటిఫికేషన్ jio.com నుండి మీకు ఒక QR code రావడం జరుగుద్ది. ఆ QR కోడ్ని మీ మొబైల్లో ఉన్న కెమెరాని ఓపెన్ చేసి దాన్ని స్కాన్ చేయాలి. మీ మొబైల్లో ఉన్న కెమెరాను ఓపెన్ చేసి ఆ QR కోడ్ని స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన వెంటనే యాడ్ ప్లాన్ టు ఫోన్ అని రావడం జరుగుద్ది. యాడ్ ఈ సిమ్ అని ఇలా పడడం జరుగుద్ది. This may take a few minutes. వెంటనే ఇది యాడ్ అవ్వడం జరుగుద్ది. ఈ సిమ్ యాడ్ అయింది మీ యొక్క డివైస్లో. ఒకవేళ మీ ఆ కెమెరాతో మీకు కాకపోతే మళ్ళీ మీ జీమెయిల్ని ఓపెన్ చేయండి, QR కోడ్ని ఓపెన్ చేయండి, QR కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ మొబైల్లో ఉన్న సెట్టింగ్స్ ఓపెన్ చేసి, కనెక్షన్స్ని ఓపెన్ చేసి, సిమ్ కార్డ్ మేనేజర్స్ ఓపెన్ చేసి యాడ్ ఈ సిమ్ని క్లిక్ చేయండి. స్కాన్ QR code, మీరు స్క్రీన్ షాట్ తీసిన QR code ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని గ్యాలరీలో స్కాన్ చేయండి. ఇప్పుడు యాడ్ ప్లాన్ టు ఫోన్ అని పడడం జరుగుద్ది. Add plan Jio eSIM add అవ్వడం జరుగుద్ది. సక్సెస్ఫుల్గా మీరు ఈ సిమ్ని మీ యొక్క iOS లేదా ఆండ్రాయిడ్ మొబైల్లో ఈ సిమ్ని యాక్టివేట్ చేసుకోవడం జరిగింది. ఇది యాక్టివేట్ అయిన తర్వాత గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం 24 అవర్స్ వరకు మెసేజ్ వెళ్ళడం కానీ రావడం కానీ జరగదు. మెసేజ్ అనేది ఆఫ్టర్ 24 అవర్స్ తర్వాత ఈ సిమ్ ప్రాసెస్ మీరు ఎప్పుడైతే చేశారో అప్పటి నుండి 24 అవర్స్ దాకా మెసేజ్ రావడం కానీ వెళ్ళడం కానీ జరగదు. కాల్స్ వాడుకోవచ్చు మరియు మీరు డేటాని వాడుకోవచ్చు. ఓన్లీ మెసేజ్ రావు, మెసేజ్లు పోవు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సక్సెస్ఫుల్గా ఈ సిమ్ మీ మొబైల్లో యాక్టివేట్ అయిన తర్వాత మీరు చేయకూడని పనులు ఏంటంటే సెట్టింగ్స్ ఓపెన్ చేసి ఈ సిమ్ని డిలీట్ చేయకూడదు, ఈ సిమ్ని ఎరేజ్ చేయకూడదు. అలా చేయడం వల్ల పర్మనెంట్గా ఈ సిమ్ అనేది డిలీట్ అవ్వడం జరుగుద్ది. మీరు మీ యొక్క నెట్వర్క్ కూడా పోవడం జరుగుద్ది. నెట్వర్క్ పోయినప్పుడు సిమ్ ఇన్వాలిడ్ అవుతుంది. ఈ సిమ్ అనేది మీ యొక్క మొబైల్ నుండి పర్మనెంట్గా డిలీట్ అవ్వడం జరుగుద్ది. మళ్ళీ మీరు మొబైల్ నెంబర్ని యూజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా జియో స్టోర్కి వెళ్ళి మీరు మళ్ళీ ఫిజికల్ సిమ్ తీసుకోవాలి లేదా ఈ సిమ్ని తీసుకోవాలి. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేసి డిలీట్ అనే ఆప్షన్ని, ఎరైజ్ అనే ఆప్షన్ని చేయకూడదు. ఫిజికల్ సిమ్ని ఈ సిమ్గా మీ మొబైల్లోనే ఎలా కన్వర్ట్ చేసుకోవాలో అర్థమైంది కదండి. అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.